ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. అగ్నినాధ్యः సమిద్యతే కవిర్గృహపాతిర్యువాట్ హవ్యవాడ్జుహ్వాస్యః. ఓం అగ్నిందోతం వృణీమహే హోతారం విశ్వవేదసో అస్య యజ్ఞస్య సుకృతో. ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. సాజ్యం త్రివర్తి సంయుక్తం హన్నినా యోజితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
సప్తమాతృకలలో మహిమాన్విత స్వరూపం చాముండేశ్వరీదేవి. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో అర్చించడం ద్వారా ఎటువంటి ప్రయోజనం వనగూరుతుంది? అలాగే అసలు చాముండేశ్వరి స్వరూపం యొక్క విశిష్టత ఏంటి? అమ్మవారిని ఈ రూపంలో దర్శించడం ద్వారా మనకు ఎటువంటి శుభాలు కలుగుతాయో చక్కటి ప్రవచనామృతాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు గడ్డమణుగు తేజస్వి శర్మ గారు. వారిని ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా మనవి.
శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరే నమః. bhakthi TV ద్వారా మనం ప్రతిరోజు కూడా చక్కగా ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రోత్సవాలను జరుపుకుంటూ వస్తున్నాం. అందున విశేషించి మాతృకా సహితమైనటువంటి వారాహి ఆరాధన చేస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున నవరాత్రుల్లో ఏడవ రోజు. నవరాత్రుల్లో ఎప్పుడూ కూడా మొదటి రోజు, మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు మహిమాన్వితమైనవిగా ఉంటూ ఉంటాయి. వాటిలో ఏడవ రోజు అయినటువంటి ఈ రోజున సప్తమాతృకలందరిలోకి కూడా అత్యంత ప్రధానమూర్తి అయినటువంటి చండికాదేవిని మనమందరము కూడా ఆరాధన చేసుకోబోతూ ఉన్నాం. అసలు ఈ చాముండీ నామానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి? చాముండేశ్వరిగా అమ్మవారు ఎలా అవతరించారు? మన శరీరంలో ఈ తల్లి ఏ ప్రకారంగా కొలువై ఉంటుంది? అండపిండ బ్రహ్మాండాలలో కూడా ఉండేటువంటి ఈ స్వరూప వైభవం ఏమిటి అనే దాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రూపమండనము, అలానే దేవీ మహాత్మ్యము, విష్ణు ధర్మోత్తర పురాణము వంటి అనేకమైనటువంటి గ్రంథాలు అమ్మవారికి ఉండేటువంటి స్వరూపాన్ని మనకి వర్ణిస్తూ చెప్తూ వస్తున్నాయి. ఆ క్రమంలో దంష్ట్రాకరాళవదనే శిరోమాల విభూషణే చాముండే ముండమథనే నారాయణి నమోస్తుతే అంటూ మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి దేవీ మహాత్మ్యం అమ్మవారి యొక్క స్వరూపాన్ని వర్ణించి చెప్పింది. ఆ తల్లి దంష్ట్రాకరాళవదనే బాగా పెద్దదైనటువంటి నోరు తెరుచుకొని ఉంటుందిట. అలా నోరు తెరుచుకొని అట్టహాసం చేస్తున్నటువంటి కారణం చేత ఆ పళ్ళన్నీ కూడా ప్రకటితమై నోరంతా కూడా చక్కగా బయటికి కనబడుతూ ఉంటుంది. దంష్ట్రములుగా పైనుండేటువంటి కూరల్లాంటి పళ్ళు ఏవైతున్నాయో అవి కనబడుతూ ఉంటాయట. మెళ్ళో వేలాడుతున్నటువంటి పుర్రెల దండ పెద్దదైనటువంటిది ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి ఆ చండి చండముండాసులను సంహరించినటువంటి ఆ తల్లికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పని దీనికి ఉండేటువంటి భావం. ఇలా ఆ తల్లి యొక్క స్వరూపం ఉంటుందని చెప్పని మనకి పురాణములు అన్నీ తెలియజేస్తూ వస్తున్నాయి. ఈ తల్లి అసలు ఎవరు, ఎలా ఆవిర్భవించింది, ఏ సందర్భంలో వచ్చింది అంటే, శుంభ నిశుంభులనేటువంటి రాక్షసులను సంహరించవలసిందిగా దేవతలందరూ ప్రార్థన చేస్తే పరాశక్తి వాళ్ళని సంహరించడానికి గాను సిద్ధపడింది. ఆ క్రమంలో ఒక్కొక్క దైత్యుల్ని వీళ్ళు పంపిస్తున్నప్పుడు ఒక్కొక్క రూపంలో వాళ్ళందరినీ కూడా సంహారం చేస్తూ వచ్చింది. చండముండు అనేటువంటి ఇద్దరు రాక్షసుల్ని అమ్మవారి మీదకి పంపారట ఈ శుంభ నిశుంభాసులు ఇద్దరు కూడా. ఆ చండాసురుడు ముండాసురుడు ఇద్దరు కూడా అమ్మవారికి భీకరమైనటువంటి యుద్ధాన్ని జరపడం కోసం అని చెప్పిన ఆ తల్లి దగ్గరికి వచ్చారు. అమ్మవారి కోపం కలిగిందిట. ఒక్కసారి కనుబొమ్మలు ముడివేసి కోపంగా వాళ్ళ వంక చూసిందిట. ఆ కనుబొమ్మలు ముడివేయగానే ఆజ్ఞాచక్ర ప్రాంతంలోంచి ఒక అద్భుతమైనటువంటి ప్రకటితమైందిట ఒక శక్తి. ఆ శక్తియే మహాకాళి అని అన్నారు. చేతిలో ఖడ్గాన్ని కపాలాన్ని పట్టుకొని పుర్రెల దండను మెడలో వేసుకొని సన్నగా చూడ్డానికి కాటుక కొండ ఎలా ఉంటుందో అలా ఉండి చింతనిప్పుల్లాంటి కళ్ళతో ప్రకాశిస్తూ నేలకను బయటికి జాపి ఒక అట్టహాసం చేసిందిట. ఆ అట్టహాసం ఎంతది అని అంటే గనక భూమి అంతా కూడా కంపించిపోయిందిట. ప్రపంచం కాదు కదా, మూడు లోకాల్లో ఉండేటువంటి వారందరూ కూడా అట్టహాసాన్ని విని భయం చెందారట. అంతటి మహా ఉగ్రమైనటువంటి స్వరూపం ఆ రూపము అని అన్నారు. ఆ కాళీయే ఈ చాముండి. ఆ కాళికాదేవి చండముండాసులు ఇద్దరితో కూడా యుద్ధం చేసి వీళ్ళిద్దరిని కూడా సంహారం చేసి చండుడి యొక్క ముండుడి యొక్క శిరస్సులు రెండు కూడా పట్టుకొని చెరొక చేత్తో కూడా తీసుకొని వెళ్ళి పరాశక్తి ముందు నిలబడి, అమ్మా నువ్వు చేస్తున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో, రాక్షస సంహారం అనేటువంటి యజ్ఞం ఏదైతే ఉందో, ఇదిగో ఆ యజ్ఞంలో పశువులుగా వీళ్ళిద్దరిని కూడా నీకు సమర్పిస్తున్నాను అని చెప్పని వారితో చెప్పగానే ఆ తల్లి సంతోషించి, చండడు ముండుడు అనేటువంటి రాక్షసులను నువ్వు ఈరోజు సంహారం చేసావు గనక నేటి నుండి కూడా నువ్వు చాముండా నామంతో విఖ్యాతమవుతావు అని చెప్పిందిట. అలా కాళీదేవికి చాముండా అనేటువంటి నామం వచ్చింది అని చెప్పని మనకి పురాణం తెలియజేస్తూ వస్తున్నది. యస్మా చండంచ ముండంచ గృహీత్వా త్వముపాగత చాముండేతి తతోలోకే ఖ్యాతా దేవి భవిష్యతి. దీన్నే మనం లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా చండికా చండముండాసుర నిషూధని అంటూ అమ్మవారిని స్తోత్రం చేస్తూ చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ రూపాన్ని మనం భావన చేసినట్లయితే మనందరిలో కూడా ఒక రకమైనటువంటి భయం కలుగుతుంది. పుర్రెలదండ ఏమిటి, ఆ ఖడ్గం ఏమిటి, అట్టహాసం ఏమిటి, నాలుక బయటకు పెట్టడం ఏమిటి, ఒళ్ళంతా రక్తం ఏమిటి, ఇదంతా మనకి చూస్తే ఒక భయంకరమైనటువంటి రూపంగా కనబడుతూ ఉంటుంది.
ఇలా అనేకమైనటువంటి పురాణాల్లో ఈ తల్లి యొక్క రూపాన్ని భయంకరంగానే చెప్పారు. వరాహ పురాణంలో కూడా చండీ ఆవిర్భావం గురించి చాలా విస్తారమైనటువంటి ఒక కథ ఉంటుంది. రురువు అనేటువంటి ఒక దైత్యుడు ఉన్నట్ట. వాడిని సంహారం చేయవలసి వచ్చినప్పుడు వాడిని చంపి వాడి యొక్క చర్మాన్నంతా కూడా ఒలిచి వాడి యొక్క శిరస్సు ఏదైతే ఉందో దాన్ని తన చేత్తో పుచ్చుకొని వాడు తాండవం చేసిందిట. వాడు రక్తాన్నంతా కూడా ఒళ్ళంతా కూడా పూసుకుందిట అమ్మవారు. అలా రక్తాన్నంతా శరీరం అంతా లేపనం చేసుకుంది కనుక ఈ తల్లికి చర్చిక అనేటువంటి పేరు వచ్చిందని అన్నారు. చర్మాన్ని మొండాన్ని రెండింటినీ కూడా వేరు చేసింది కనుక ఇవిడికి చర్మముండ అనేటువంటి నామం కూడా ఉంది అని చెప్పని అక్కడ వరాహ పురాణంలో చెప్పారు. ఏమిటి ఇంత రూపం, ఇంత భీకరత్వం అంటే అమ్మవారికి ఘోర రూపములు ఉన్నాయి, అఘోర రూపములు ఉన్నాయి, సౌమ్య రూపాలు ఉన్నాయి, సౌమ్యం కాని రూపాలు ఉన్నాయి. ఆ తల్లి అనేక రూపాలను ధరించి తన భక్తులందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది అని చెప్పారు. ఆ క్రమంలో ఈ రూపాన్ని ఒక్కసారి జాగ్రత్తగా దీంట్లో ఉండేటువంటి తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఇటువంటి తల్లిని నేను ఆరాధిస్తున్నాను కదా అని చెప్పని మనస్సు ఉప్పొంగిపోతుంది. అమ్మవారి మెడలో ఉండేటువంటి పుర్రెల దండ ఏదైతే ఉందో దీని గురించి ముండమాలా తంత్రంలో చాలా అద్భుతంగా చెప్తారు. అకారాది క్షకారాంతంగా ఉండేటువంటి వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వర్ణమాల అంతా కూడా అమ్మవారి మెడలో ఉండేటువంటి పుర్రెల పేరుట. అంటే ఏవైతే అక్షర సంపత్తి మనం మాట్లాడడానికి వాక్కులు కావాలో, రాయడానికి కావలసినటువంటి సంగీత సాహిత్యాదులు ఏవైతే కావాలో అటువంటి ఆ సాహిత్యం అంతా కూడా పుట్టడానికి మూలం కారణమైనటువంటి శక్తి నేను అని చెప్పడానికి గాను ఆ తల్లి సంకేతంగా ఇటువంటి పుర్రెల పేరును మెళ్ళో ధరించి ఉంటుంది అని చెప్పని చెప్పారు. అంతేనా అంటే చేతిలో ఉండేటువంటి వాడి అయినటువంటి ఖడ్గం అది ఎలా ఉంటుందంటే అది చూడగానే రాక్షసుల యొక్క గుండెలన్నీ కూడా పగిలిపోతూ ఉంటాయట. ఉదయిస్తున్నటువంటి చంద్రబింబం అర్ధచంద్రాకారంలో ఎంత తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుందో అలా తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుందట ఆ ఖడ్గం. దీనికి ఖడ్గానికి ఇక్కడ తెల్లని వర్ణాన్ని కూడా చెప్పారు. ఇది మనం గమనించాలి. ధర్మము జ్ఞానము ఈ రెండు కూడా ఎప్పుడు కూడా తెల్లని వర్ణంతో సంకేతం చేయబడుతూ ఉంటాయి. అటువంటి ఆ జ్ఞానానికి సంకేతంగా ఉండేటువంటిది అమ్మవారి చేతిలో ఉండేటువంటి ఖడ్గం. అప్పుడే నరికినటువంటి ఒక తలని చేత్తో ఎప్పుడు కూడా పట్టుకొని ఉంటుంది, దాంట్లో రక్తం స్రవిస్తూ ఉంటుందని అన్నారు. ఏ భక్తుడైతే గనక అమ్మా ఇంకా నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను, ఈ సంసారంలో ఉంటాను నా వల్ల కాదు, నీ దగ్గరికి నన్ను దరి చేర్చుకో అంటారో అటువంటి వారందరినీ కూడా వెంటనే తన దరి చేర్చుకుంటున్నానని చెప్పడానికి గాను సంకేతంగా ఉండేటువంటిది చేతిలో ఉండేటువంటి యొక్క శిరస్సు అని అన్నారు. అంటే ఇప్పుడు ఏమైంది, జ్ఞానం అనేటువంటి ఖడ్గంతో మనకున్నటువంటి సంసార బంధనాలన్నీ కూడా ఆ తల్లి ఛేదన చేసింది. ఆ ఛేదన చేయగానే మనలో ఉన్నటువంటి జ్ఞానము వైరాగ్యము ఇవన్నీ కూడా ఉప్పొంగి మనస్ఫూర్తిగా సత్వగుణ ప్రభావం చేత ఆ తల్లిని ఆరాధన చేసాం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ తల్లి సాన్నిధ్యాన్ని మనం పొందాం. దీన్ని చెప్పడానికి సంకేతంగా ఉండేటువంటివి ఈ ఆయుధములు అని అన్నారు. మరి అమ్మవారి యొక్క రూపం ఎందుకండి నల్లగా ఉంది అంటే అజ్ఞానాన్ని పోగొడతానని చెప్పడానికి గాను ఆ తల్లి రూపం ఎప్పుడు కూడా నల్లగా ఉంటుంది.
కొన్ని సమయాల్లో అమ్మవారి చేతిలో పానపాత్ర ఉన్నట్టుగా చూపెడుతూ ఉంటారు. ఈ పానపాత్ర అందులో అమృతం ఉంటుందని, ఆ అమృతాన్ని ఆ తల్లి పదే పదే తాగుతూ గర్జన చేస్తుందని చెప్పడం జరుగుతుంది. ఆ గర్జన, ఈ పానపాత్ర, కళ్ళు ఎర్రగా ఉండటం, ఇవన్నీ కూడా యోగశాస్త్రానికి సంబంధించినటువంటివి. యోగి తీవ్రమైనటువంటి సాధన చేస్తూ కళ్ళు మూసుకొని కొన్ని సంవత్సరముల కాలం పాటు అలానే ఉండిపోతే అతని శరీరంలో కనుక వాయువుని కుంభింపజేసినట్లయితే మూలాధారంలో 3.5 చుట్టలుగా చుట్టుకొని ఉన్నటువంటి కుండలినీ శక్తి ఏదైతే ఉందో అది అందరికీ కూడా అధోముఖంగా పాములాగా ఇలా కిందకి తలబెట్టుకుని ఉంటుంది. ఎప్పుడైతే ఇతను ఇంత తీవ్రమైనటువంటి సాధన చేస్తారో అప్పుడు అది ఊర్ధ్వముఖమై బుసలు కొడుతూ పైకి లేచి మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞానబడేటువంటి షట్చక్రాలను కూడా భేదించుకొని సహస్రార చక్రం దాకా వెళ్తుంది. ఆ సహస్రార చక్రంలో గడ్డగట్టుకుని ఉన్నటువంటి చంద్రమండలాన్ని అది ద్రవింపజేస్తుంది. అక్కడ ఉన్నటువంటి అమృతం ద్రవించి అది శరీరంలో ఉన్నటువంటి 72,000 నాడీ మండలాలను తడుపుతుంది. అంతటితో అక్కడికి వయోస్తంభనం కలుగుతుంది. అతను ఇంకా తీవ్రమైనటువంటి సాధన చేసుకోవడానికి కావాల్సినటువంటి అవకాశం కలుగుతుంది. అలా ఆ 72,000 నాడీ మండలాలు అమృతంలో తడపబడుతున్నాయి అనటానికి యోగాభ్యాసకులైనటువంటి వారందరికీ కూడా తాను అమృతాన్ని అందిస్తున్నానని చెప్పడానికి గాను ఆ తల్లి చేత పానపాత్రను పట్టుకొని మనందరికి కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నది. అంటే మనం కూడా మనలో ఉన్నటువంటి అమృత రసాన్ని ఆస్వాదన చెయ్యాలి అనేటువంటి బోధ ఇందులో కనబడుతుంది. ఎప్పుడైతే ఇలా 72,000 నాడీ మండలాలు తడపబడతాయో, పైకి వస్తున్నటువంటి కుండలిని శక్తి పూత్కారం చేస్తూ పైకి ఎగుస్తుందో, ఆ పూత్కారం చేసేటువంటి కుండలిని శక్తికి సంకేతంగా ఉండేటువంటిది అమ్మవారు చేసేటువంటి అట్టహాసము. ఇప్పుడు చూడండి, ఆ తల్లి ఎంతటి యోగ విద్యాస్వరూపిణియో మనకు అర్థమవుతూ వస్తుంది. ఇంత సాధన చేసేటప్పుడు కొన్ని సంవత్సరముల పాటు యోగి అలానే కళ్ళు మూసుకొని ఉంటాడు గనక ఒక్కసారిగా యోగాభ్యాసం అయ్యాక కళ్ళు తెరిచినట్లయితే అతని యొక్క నేత్రాలన్నీ కూడా ఎర్రగా కనబడతాయి. అంతేనా, ఈ అమృతపానం చేసినటువంటి కారణం చేత కూడా అతని నేత్రాలన్నీ కూడా ఎర్రగా ఉంటాయి, మత్తుతో కూడుకొని ఉంటాయని అన్నారు. అది అమృతం వల్ల కలిగినటువంటి పారవస్యం. అటువంటి ఆ పారవస్య స్థితిలో తానున్నానని, తనను ఆశ్రయించినటువంటి వారందరికీ కూడా ఆ పారవస్య స్థితిని కలగజేస్తానని చెప్పడానికి గాను అమ్మవారి యొక్క రూపం అలా ఉగ్రంగా ఉన్నట్టుగా చూపబడుతుంది. వాస్తవానికి ఆ తల్లి బ్రహ్మ విద్యాస్వరూపిణి. అందుకనే చాముండా మంత్రాన్ని కనుక ఉపాసన చేసినట్లయితే మనలో ఉండేటువంటి ద్వంద్వాలన్నీ కూడా పోతాయని అన్నారు. బ్రహ్మ విద్య అంటే ఏమిటి? ఏకం సత్, అంతా ఉన్నదంతా ఒకటే, ఇంకా అంతకన్నా ఇంకా ఏమీ లేదు. ఆ ఒకటి ఏమిటయ్యా అంటే బ్రహ్మమే. నా యందు నీ యందు అన్నిట్లో ఉన్నదంతా కూడా బ్రహ్మమే. ఇది ఇలా అనుకుంటే రాదు, అనుభవంలోకి రావాలి. అది అనుభవంలోకి వచ్చినప్పుడు పాముని కూడా ముద్దు పెట్టుకోగలుగుతాట యోగి. అంతగా ప్రతి దాంట్లోనూ కూడా బ్రహ్మాన్ని చూడగలుగుతారు.
మనం పురాణ కథల్లో కనుక చూసినట్లయితే తపస్సు చేసుకుంటున్నటువంటి ఋషుల యొక్క ఆశ్రమాలలో సింహాలు, అదే ప్రకారంగా వాటికన్నా చాలా కింది స్థాయి జంతువులైనటువంటి కుందేళ్లు ఇవన్నీ కూడా కలిపి ఒకే దగ్గర విహరిస్తున్నాయని చెప్పుకుంటాం. అంటే అక్కడ సింహం ఏమైంది, తనలో ఉన్నటువంటి హింసా ప్రవృత్తిని కూడా మానివేసి సాత్వికంగా మారిపోయింది. అటువంటి శక్తి ఈ యోగాభ్యాసం ద్వారా కలుగుతూ ఉంటుంది. అంతటి ఉత్కృష్టమైనటువంటి స్థితి ఎప్పుడు కలుగుతుంది? అన్నిట్లో బ్రహ్మాన్ని చూడగలిగినప్పుడు మాత్రమే కలుగుతుంది. అటువంటి ఆ బ్రహ్మ విద్యా జ్ఞానాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తుంది అనేటువంటి అర్థం ఈ చాముండా మంత్రంలో ఉంది కనుక దీన్ని ఉపాసన చేయమన్నారు. చుండుణ్ణి ముండుణ్ణి ఆ తల్లి సంహరించింది అంటంలో ఉన్నటువంటి అంతరార్థం కూడా ఇదే. ఇది ద్వైత భావానికి సంకేతంగా ఉంటుంది. రాగద్వేషాలు ఇవి జంట. అంటే రాగం అంటే ఏంటి? కోరిక. కోరిక సిద్ధించకపోతే కలిగేది ద్వేషం. మనం ఏదో ఒకటి కావాలనుకున్నాం, అది మన దగ్గర లేదు, ఎదుటి వారి దగ్గర మాత్రమే ఉంది, మనం ఎప్పటికీ పొందలేం. అప్పుడు వాడి మీద ఏమవుతుంది? ద్వేషం వస్తుంది. కామ క్రోధాలు ఇవి జంట. కోరిక అది తీరకపోతే వచ్చేది కోపం, ఇవి జంట. పాప పుణ్యాలు ఇవి జంట. పాపం ఉన్నా కష్టమే, పుణ్యం ఉన్నా కష్టమే. ఈ రెండిట్లో ఏదున్నా కూడా మోక్షం రాదు. పాప పుణ్యము లేనటువంటి స్థితికి వెళ్ళాలి, వీటన్నిటిని కూడా అధిగమించాలి. ఇలా ద్వంద్వంగా ఉన్నటువంటివి ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా తొలకరం చేసి మీ అందరికీ కూడా మోక్షాన్ని అనుగ్రహిస్తాను అని చెప్పడమే ఈ చాముండా స్వరూపంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి భావన. అందుకని ఆ తల్లి చండముండాసుర నిషూధిని అని ఈ కారణం చేత చెప్పబడుతూ వస్తున్నది. చెడి కోపే అనే ధాతువుని అనుసరించి ఈ తల్లికి తీవ్రమైనటువంటి కోపం ఉన్నది అని అన్నారు. కోపంలో కూడా మామూలు కోపం కాదు, తీవ్రమైన కోపం అన్నారు. అంటే వేగంగా స్పందిస్తుంది. అంత వేగంగా ఎందుకు స్పందిస్తోంది, అంత వేగంగా ఎవరి మీద కోపం చూపెడుతోంది అంటే తన భక్తులు కాని వారి మీద అన్నారు. ఇదేమిటండి, భక్తులు కాకపోతే అందరినీ కూడా సంహరిస్తారా? వెంటనే ఈ సందేహం వస్తుంది. అలా కాదు, ఇక్కడ భక్తులు అంటే శిష్టాచార పరాయణులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో భక్తి, జ్ఞాన, కర్మ, యోగములు అనేటువంటి నాలుగు మార్గాల్లో ఏ మార్గాన్ని అనుసరించైనప్పటికీ కూడా వేదం చెప్పిన ప్రకారంగా నడుచుకుంటున్నటువంటి పుణ్య జీవులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా రక్షించడానికి, తద్వ్యతిరేకంగా ఉన్నటువంటి వారందరినీ కూడా శిక్షించడానికి గాను ఇటువంటి కోపమును ఆ తల్లి ధరించి ఉంటుంది అని చెప్పని మనకి అమ్మవారి యొక్క నామానికి ఉండేటువంటి ఉత్పత్తి ద్వారా తెలియవస్తున్నటువంటి అంశం. కనుక ఇప్పుడు ఆ తల్లిని ఆశ్రయిస్తే మనకి ఏమైంది? బ్రహ్మజ్ఞానం కలిగింది. ఈ సంసార లంపటాలన్నింటిలో నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. బ్రహ్మం వలనే ఈ సృష్టి అంతా కూడా ఏర్పడుతూ వస్తున్నదిట. ఆత్మ నుంచి ఆకాశం వచ్చింది. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్ని ఆపహ ఆపహ పృథ్వీ అంటూ వేదమంత్రాలు కూడా ఆత్మ నుండి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయోరగ్ని, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుండి జలము, జలం నుండి భూమి, ఇలా ఈ సృష్టి క్రమం అంతా కూడా ఏర్పడిందంటూ చాలా విస్తారంగా దీని గురించి తెలియజేశారు. అటువంటి ఈ సృష్టి అంతటికి కూడా మూల కారణభూతమైనటువంటి శక్తి చాముండా శక్తే అని చెప్పడానికి గాను సప్తధాతువుల్లో కూడా శుక్రధాతువుకి అధిష్టాన దేవతగా ఈ తల్లి ప్రకాశిస్తూ ఉన్నది.
శుక్రం అంటే ఏమిటి? సత్వానికి సంకేతం, సృష్టికి సంకేతంగా ఉండేటువంటిది శుక్రధాతు. ఆ శుక్రం కనుక మన శరీరంలో లేకపోతే మనలో వీర్యత్వం లేదు, అంటే పరాక్రమం లేదు, సృష్టి చేయడానికి కావాల్సినటువంటి సామర్థ్యము లేదు. కనుక సృష్టి అంతటికి కూడా మూల కారణమైనటువంటి మాతృకాశక్తి ఎవరయ్యా అంటే చాముండాదేవి. అటువంటి ఈ తల్లి మనలో ఉండేటువంటి పాప సంబంధమైనటువంటి వాసనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసివేస్తుందట. భావనోపనిషత్తు మాతృకలలో ఒక్కొక్క మాతృక ఏ భావానికి అధిష్టాన దేవతగా ఉంటుందో తెలియజేస్తూ అందులో పాపమునకు అధిష్టాన దేవతగా చాముండాదేవి ఉంటుంది అని చెప్పారు. అంటే పాపాన్ని కలగజేస్తుందని కాదు, పాపాన్ని తీసివేస్తుంది. ఎంతటి భయంకరమైనటువంటి పాపాలన్నీ కూడా ఈ యొక్క నామాన్ని జపం చేయటం వల్ల తొలగిపోతాయట. మంత్రం లేకపోయినా కనీసం చాముండా నామాన్ని జపం చేసినా అదే అసలు మహామంత్రం అన్నారు. చాముండాయి నమః అని కానీ, చండికాంబాయి నమః అని కానీ, చండికాయి నమః అని కానీ ఇలా చక్కగా నిత్యం జపం చేస్తూ వచ్చినట్లయితే జన్మ జన్మాంతరాల నుంచి అంటిపెట్టుకొని వస్తున్నటువంటి పాప వాసనలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని. అలానే తంత్రరాజ తంత్రాన్ని అనుసరించి, ప్రత్యేకించి సేతుబంధ వ్యాఖ్యానాన్ని అనుసరించి మాతృకాశక్తులన్నీ కూడా మన శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క అవయవం మందు కూడా స్థానాన్ని కలిగి ఉంటాయని చెప్పని వివరణ చేస్తూ వచ్చారు. అంటే ఏదైతే బాహ్యంగా బ్రహ్మాండంలో కనబడుతున్నదో అదంతా కూడా మన యొక్క శరీరంలోనే ఉన్నది, దీన్ని చక్కగా భావన చెయ్యాలి అని చెప్పని మనకి సంప్రదాయం. అందుకనే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని లలితసహస్రనామ స్తోత్రంలో కూడా అమ్మవారు అంతర్గతమైనటువంటి ఉపాసన చేసేటువంటి వారికి ప్రాప్యురాలు అని చెప్పడం జరిగింది. ఇలా పదే పదే ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి సారూప్యాన్ని ఎందుకు చూపెడుతున్నామనంటే సమస్తమైనటువంటి దేవీ సంబంధమైనటువంటి రహస్యాలు, దేవీ రూప వైశిష్ట్యానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా ఈ సహస్రనామ స్తోత్రంలో ఉన్నాయని చెప్పడానికి. అందుకని లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే సమస్తమైనటువంటి దేవీ గణాలు కూడా తృప్తి చెందుతాయి. అలా అంతర్ముఖ సమారాధ్య అయినటువంటి ఆ తల్లిని మన శరీరంలో గొంతు భాగంలో ధ్యానం చేయాలి. ఆ తల్లి మన శరీరంలో ఈ గొంతుక భాగంలో ఉంటుంది అని చెప్పని ఈ సేతుబంధము, తంత్రరాజతంత్రము వంటి గ్రంథాలన్నీ కూడా మనకి తెలియజేస్తూ వస్తున్నాయి. ఇలా అనంత రూపాలతో ప్రకాశించేటువంటి ఆ చాముండాదేవిని ఈ రోజున మనమందరం కూడా ఈ వారాహి నవరాత్రోత్సవ సందర్భంలో చక్కగా ఆరాధన చేసుకుందాం. ఇంట్లో ఉండేటువంటి దేవతా మందిరంలో అమ్మవారి దగ్గర చక్కగా దీపారాధన చెయ్యండి. ఇళ్ళంతా కూడా చక్కగా ధూపం వేయండి. ఆ తల్లికి ధూపం అంటే మహాప్రీతి, అది కూడా సాంబ్రాణితోనే చక్కగా ధూపం వేయండి. అవకాశం లేనటువంటి వారు 4 అగరత్తులు వెలిగించి అమ్మవారి యొక్క సన్నిధిలో ఉంచండి. మీ అందరి చేత కూడా చక్కగా ఇప్పుడు చండీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పఠింపజేస్తాను. మనస్ఫూర్తిగా అందరూ కూడా నామావళిని చక్కగా చెప్పిన తర్వాత సిద్ధంగా పెట్టుకున్నటువంటి పానకాన్ని అమ్మవారికి నివేదన.